Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 6వ తేదీ మరి 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం కూడా మంచి సైజులతో సంత వచ్చేసి మరి కలకల్లాడుతుంది. మరి ఈ వారం కూడా మరి పోయిన వారంలోనే మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజు గల దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో, మరి చూస్తున్నారు కదా. ఏనా మనమేనా? ఎన్ని కట్టలు పట్టుకొచ్చినారు ఈ వారం?
మూడు జతలు ఉన్నాయి.
మూడు కడీలు పట్టుకొచ్చినారు. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ప్రస్తుతానికి?
6 6 బలుతున్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడీ రేటు?
2 6 బలుతున్నాయి. 1.35.
1.35. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి రెండు కూడా కేవలం 6 రూపాయలతో ఉన్నట్టుగా 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. పోతున్నా గిలాలు భరోసా సేద్యానికైతే గ్యారంటీ.
ఏ గ్యారంటీ అది.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రాముడు.
రాముడు. మీ నెంబర్ చెప్పిన?
83 09 11 89 18 18.
83 09 11 89 లాస్ట్ 18. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీడియో వెనక బాకలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఇక్కడ మనకు బిగ్ సైజ్ కదా. మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కట్టి రేటు?
1,05,000.
1,05,000, 1,05,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు మలుపులా కలిపినాయా?
మలుపులనా?
మలుపులతోనే. బాబు గెలాలు మరి ఎక్కడి నుంచి వచ్చారు?
గెలాలు గ్యారెంటీనా? దోస్తులుడికి నాన్న అది. దోస్తులుడికి.
దోసులడికి మండలం దానికి?
గుంతకల్ మండలం.
గుంతకల్ మండలం,
దోస్తులుడు గ్రామం, అనంతపురం జిల్లా.
జిల్లా అనంతపురం జిల్లానా? మరి ఇది ఒక్క కాడేనా ఇంకా మన ఉన్నాయా?
ఈ వారానికి ఒక్కడైనా ఉండే.
ఈ వారానికి ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్పను.
96 52 09 97 68.
96 52 09 97 లాస్ట్ 68. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి ఫిక్స్ రేటు 95 పైననే బేరం మాట్లాడుకోవచ్చు అంటావు.
వ్యాపారం ఉందనా?
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి అలాగే మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి అనా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు సింగిల్గా ఉంది. ఏనా మీదేనా? ఏం చెప్తున్నారు రేటు? 65. ఫ్రెండ్స్, మరి దీని రేటు వచ్చేసి 65,000, 65,000 చెప్తున్నారండి. ఏమో ఒకటే ఉంది ఇది. మరి ఆ పక్క వస్తే గెలంలా సేద్యంలా? సేద్యంలా కుడి పక్కన, ఎడం పక్క ఏమన్నా?
రైట్ సైడ్ ఏం లేదు, కుడి పక్కే.
సేద్యానికి కుడి పక్క అయితే గ్యారంటీ.
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనంతపూర్ నుంచి వచ్చినాం.
అనంతపూర్ ప్రజెంట్ లొకేషన్ అదేనా? పక్కన పల్లెనా?
ప్రజెంట్లోకి పక్కన.
రామరాజుపల్లి.
రామరాజుపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారు. అవునవునా. మీకు సమస్య ఇది ఒకటే ఇంకేమైనా ఉన్నాయా? ఇది ఒక్కటేనా?
ఇది ఒకటే ఉంది.
ఇది ఒక్కటేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
ఇంటికాడ ఉన్నాయి మావి.
అవునవునా. మీ పేరు?
8186.
మీ పేరు?
నా పేరు శివానంద.
శివానంద. రైట్. మీ నెంబర్ చెప్పండి.
8186.
8186
మరి 819115.
81
86819115.
9115 last. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎక్కువ కాల్ నేరుగా మాట్లాడుకోండి. రైతులేనా వ్యాపారమా? రైతులేనా? రైట్ ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా చెప్తున్నానండి, మరి మనకి ఇక్కడ హలేకర్ దేశపు మిక్స్డ్ అయినటువంటి సీమ ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి మరి ఈ వారం సంతకు ప్రతి ఏనా మీవేనా?
మనవే.
ఏం చెప్తున్నారు కడి రేటు?
1,30,000 చెప్తాను.
1,30,000, 1,30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు మలుపులా కలిపినాయా?
మలుపులు.
మలుపులతో ఉన్నాయి. బాబుతన గిల్లలు భరోసా.
బాగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మేము కలచట్ల నుంచి, కలచట్ల ప్యాపిలి దగ్గర, కర్నూలు జిల్లా.
కల్సట్ల మండల్, కర్నూలు జిల్లానేనా? మీ పేరు?
రాజేష్.
రాజేష్. మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ లేదు.
మొబైల్ అయినా మరి రెడీ లేదా? మరి ప్రస్తుతానికి ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక్క కాడే ఇంకా ఉన్నాయి?
లేదు. ఇది ఒక ఆడే.
ఇది ఒక్క కాడే. మరి ఫిక్స్ రేట్ అయితే మరి 1.10కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
10కైతే ఇస్తా.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉన్నాయి. మరి 1,10,000కి అబవ్ వస్తే మరి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి సీమ కాట్ అని చెప్పుకోవచ్చండి. ఏనా మీవేనా? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,50,000.
1,50,000. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 చెప్తున్నారండి. ఏమైనా పళ్ళు కలిపినాయన్న మలుపుల?
6 6
2 రూపాయలతోనే ఉన్నాయా? అవునవునా. బాబు గిల్లల భరోసా మంచి చేయడానికి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ప్యాపిలి.
ప్యాపిలి, అనంతపురం జిల్లా వారు. మీ పేరు?
నా పేరు పాండు.
పాండు. ఎంత రేటు? ఒకటి మరి ఫిక్స్ రేట్ 1.40 పైననేమన్నా అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
50. అటు
బేరం ఉంటుందట. మీ నెంబర్ చెప్తాను మరి.
9652 75 1291 91.
9652 75 1291 last. Friends మరి ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్కటి మాట్లాడుకోండి. మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నాయి.
తాత వచ్చినావు సంతకి? అన్నలు వచ్చినారా?
చేరే అక్కడ బయటికి
అవునవునా. ఎన్ని జతలు వేసుకొచ్చినారు?
ఒకటైతే
ఇది ఒకటేనా? ఏం చెప్తున్నారు ఈ కార్డు రేట్?
1.15.
1.15, 1,15,000 ఫ్రెండ్స్. మరి వీరి లొకేషన్ వచ్చేసి తెలుసు కదా మనకు, ఇస్మాయిల్ అన్నవి. మరి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎరకం కలట మన ఛానల్ లింక్లో నెంబర్ అయితే ఉంది.
రెండు బండ్లు వేసుకోమని, రెండు బండ్లు గిరకేసుకొని చూసుకో.
వారిని అంత భరోసా ఉందా? గ్యారంటీనా?
మడక మడక కట్టుకోమని రెండు నోట్లు.
అట్లాంటివా? రైట్.
మరేం మనొద్దు, నేను ఏం రైతువే కదా.
అదే చెప్తున్నా కదా, నీ మాటలు అయితే గ్యారంటీలే, తెలిసిన విషయమే. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల హలేకర్ మిశ్ర అయినటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. నా పళ్ళ మలుపులా కలిపినాయండి?
కలిపినాయి.
కలిపినాయా? బాబోతాయి భరోసా చేయడానికి గ్యారంటీ చేయడానికి అయితే.
బాగా పోతుంది, బాగా పోతుంది, గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మోకాయరగుడి,
మోకా ఎర్రగొడి మండలం దానికి బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకు కదా.
కర్ణాటక, బళ్ళారి జిల్లా, బళ్ళారి
రైట్. మీ పేరు?
గాదిలింగ.
గాదిలింగ. మరి ఈ వారం మీకు సంబంధించిన ఒక కాడనే ఇంకా మన ఉన్నాయా?
ఇంకొక కాడ ఉన్నావు, అక్కడ ఉన్నావు,
బయట ఉన్నాయంట. ప్రస్తుతానికి రెండు కాడీలు వేసుకొచ్చినారు.
ఇక్కడే ఉన్నావు. రెండు గాడులు వేసాం ఓడ వసతులు.
అవునవునా? అవును. మీ నెంబర్ చెప్పిన.
నంబరు 38 42 84 91 0.
38 42 84 91 లాస్ట్ 0. మరి ఫిక్స్ రేటు ఎంత రేట్ ఇవి?
1.30.
మరి ఫిక్స్ రేట్ 20 లోపల వచ్చినా పైన
20 పైన.
20కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదండి, ఈ వారం మార్కెట్ అయితే మనకైతే ఈ విధంగా కనిపిస్తుంది.
పక్కన వస్తావు నువ్వు, టెన్షన్ పడేపోతావు. ఎంత గెళం గురించి టెన్షన్ పడతున్నావు అంతా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. మీకు కనిపిస్తుంది మీకు. నమస్తేనా?
నమస్తే పా.
ఎన్ని గాడీలు వారం?
మనం నాలుగు జతలు ఉంటేపా.
4 జతలు, ఒకటి ఒంటి.
ఓ సింగల్.
అవునా, సింగిల్. ఇవేం చెప్పినారు కడి రేటు?
ఇవి 1.40 చెప్పిన.
1.40. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారండి. ఈ మూడు వరుస మీవేనా ఈ కాడీలు?
మూడు కాపక్క పెద్దవి
సింగిలా ఈ కాడే?
జతగా ఇట్లే పెద్దవి.
అవునవునవునా,
ఇవి ఇంకో కాడి ఇప్పుడు వాయి కదా గాడిపోతావు పెద్దవి.
అవునండి, అన్నీ తిప్పిస్తాను నేను.
అవి మనమే.
రైట్. ఈ బాబోతాయి ప్రసంగం భరోసా చేయడానికైతే చేయడానికి గ్యారంటీ.
ఏ దానికైనా గ్యారంటీ ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పుట్టిన కాడ కట్టుకుని ఇద్దరు మాత్రం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మన తుమ్మలపేడు
తుమ్మలేంపల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రాముడు.
రాముడు. మీ నెంబర్ చెప్పండి మరి.
99 08 98 74 19.
99 08 98 74 లాస్ట్ 19. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలాగే వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేద్దాం పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు అయితే మాట్లాడుకోవచ్చు. మరి అన్నకు సంబంధించి ఇది ఒక కాడి ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఈ కాడి 1.15, 1,15,000. మరి మరి మీడియం సైజులో ఉన్న ఎద్దులు అయితే ఫ్రెండ్స్. అలానే మన రామానికి సంబంధించి మరి ఆ కాడీలతో పాటు ఈ కాడి ఉన్నాయట. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
మా
నాకే తెలుసు అంటే రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఎవరికైనా కావాలంటే మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ పర్సన్ ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఇవి కూడా బిగ్ సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి బలంగా ఉన్న ఎద్దులైతే నలమాసు దేశపు సీమ ఎద్దులండి. ఏం ఒకటా ఏనా మీవేనా ఫ్రెండ్స్?
మామ
మరి చూస్తున్నారు కదా ఎద్దులో మరి మంచి హుషారుతో ఉన్నాయి, అలాగే మంచి దిట్టంగా కూడా ఉన్నాయి. ఏం చెప్తారు కాడి రేటు?
1.45.
1.45 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. పళ్ళన్నీ సౌకర్యనాయా? మలపలతోనే కలిపినట్లే లెక్కనా?
వేసే వేసే కలుపు బాగా
బాబోదన్న గిల్లలో గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
9
తుమ్మలంబడి గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హుసేన్.
హుసేన్. మరి మీకు సమస్య ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారా?
ఇంకా రెండు కార్డులు ఉన్నాయి.
ఎక్కడున్నాయన? బయట ఉన్నాయంటవా?
లేదే ముందు
ఈ కాడీలేనా? అవునవునా, రైట్నా.
అది ఖాళీ ఫోన్.
మీ నెంబర్ చెప్పండి మరి.
77 99 31 42 9.
77 99 31 42 9. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. మరి వీటి కలబగలు కూడా చూస్తున్నారండి. రైట్
ఇది సార్.
మనం తిరిగి రాము.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి మంచి బలంగా ఉన్నటువంటి దేశపు సీమ కాటన్ చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క వెనక బాగా ముందు బాగా మరి వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వీటి కలబాగాలు కూడా చూస్తున్నారండి. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45 ఫ్రెండ్స్. మన ప్రైస్ రేటు వచ్చేసి 1,45,000, 1,45,000 చెప్తున్నారండి. పళ్ళని సాగు కలిపినాయి కదనా? కలిపినాయా? బాబోదనా గిల్లలో గ్యారంటీనా? దానికి భరోసా బాగున్నాయి అంటావు.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ప్యాపిలి వాసులు, అనంతపురం జిల్లా వాళ్ళు కదా? మీ నంద్యాల జిల్లానా?
నంద్యాల జిల్లా.
అవునవును. మీ పేరు?
మనోహర్.
మనోహర్. మరి రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి మీకు సంబంధించి ఇది వారం ఇది ఒక్క కాడనే పట్టుకొచ్చినారు? ఇది ఒక్క కాడే ప్రస్తుతానికైతే. మీ నెంబర్ చెప్పను.
95 73 63 48 93.
95 73 63 48 లాస్ట్ 93. మీ పేరేమంటివి?
మనోహర్. మనోహర్.
మనోహర కదా? రైట్. ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోండి. ఏనా ఎప్పుడు
గంట వైపు వచ్చి
గంట ఇప్పుడైతే లేకుంటే తాత పట్టుకున్నాడు.
బయట పోయింది.
అవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా మన ఇస్మాయిల్ అనేవి. మరి వారి దగ్గర ఇప్పుడు మనం సేకరించలేదు, కానీ మరి ఎద్దులపై మంచి భరోసా అయితే ఇచ్చారు పెద్ద ఆయన కూడా. మీరు వారి మాటల్లో తెలుసుకున్నారు కదా. మీ నెంబర్ చెప్పిన వారు 7995217442.
7995217442.
ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కాట నేరుగా మాట్లాడుకోండి.
కానీ బాగా భరోసా మరి.
అదే చెప్పినాడు పెద్ద ఆయన, ఎవరన్నా వస్తే డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పినాడు.
ఇప్పుడైనా గెలిం కట్టి కట్టుకుని డబ్బులు ఇవ్వచ్చు. 10 రూపాయలే లోటు సంస్కారం.
మరి ఊరు కాడికి వస్తే కూడా కట్టి చూపిస్తా అన్నాడు.
ఇద్దరు గుంట మీద ఇద్దరు ఎక్కువ మనం.
అవునవునవును ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, అన్న లొకేషన్ వచ్చేసి మరి కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మన ఇస్మాయిల్ గురించి తెలిసిన రైట్. రేట్ ఏం చెప్తున్నా?
1.15 చెప్తాం.
1.15, 1,15,000 అని చెప్తున్నారండి.
మీరు ఇద్దరు ఎక్కువ గుంట మీద చిటికెన్ ఏడు తింటే ఒకటి వద్దు మరి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజుగా బ్లాక్ కట్ అని చెప్పుకోవచ్చు అండి. నల్లమాస దేశపు సీమ ఎద్దులు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5
1.5, 1,05,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పళ్ళు ఏమన్నా ఫ్రెండ్స్ మరి ఎడం పక్కది కానీ మలపలతో, కుడి పక్కది కానీ ఆరు పళ్ళతో ఉన్నాయట.
6 పళ్ళు కడపళ్ళు.
భవతన గిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కర్ణాటక ఎరగుడి,
కర్ణాటక వాసులు, ఎర్రగుడి, బళ్ళారి తాలూకు, బళ్ళారి జిల్లానే కదా.
బళ్ళారి జిల్లా. బళ్ళారి.
మీ పేరు?
బసప్ప.
బసప్ప. ఇది ఒక్క కాడనే ఇంకా పట్టుకొచ్చినారు.
ఇది
మీ నెంబర్ చెప్పిన మరి.
8884277 960.
8884277 960. మరి 1,05,000 అంటే మరి ఫిక్స్ రేట్ 90 పైనేనే, 95కి అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఆ మాత్రం మాట్లాడుకోవచ్చు అంటావు.
పైన.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్ గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. కనిపిస్తున్నాయి మీకు.
ఏనా మీవేనా? ఏం చెప్పినారు కాడి రేటు?
1.30 చెప్తాను.
1.30. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారండి. సగల్పు నేపాల్లో మలుపులా?
మలపలు.
మలుపులతోనే అంటావు. బాబుతోనే గిలాలు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బాగా తుమ్మలపల్లి నుంచి వచ్చింది.
తుమ్మలంబడి గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మినప్ప.
మునియప్ప. మీకు సమస్య ఎక్కువ కాడనే మన రెండు కాడీలు పట్టుకొచ్చినారంటావు.
ఇంకొక రెండు జతలు ఉన్నాయి.
రైట్. మీ నెంబర్ చెప్పండి మరి.
87 9 2 0 87 8 2 6.
87 9 2 0 87 8 2 6 లాస్ట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఎవరైనా రైతుల ఇంటికాడ కోసం గెలలు కట్టి చూపిస్తానా?
గ్యారంటీ.
ఖచ్చితంగా చూపిస్తాను. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒకసారి నేరుగా
10,000 వచ్చింది లేదా?
1.25 చెప్పిన.
ఏనా మేమేనే?
మనమే.
ఏం చెప్తున్నాను కాడి రేటు?
1.25 చెప్పిన.
1,25,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,25,000గా చెప్తున్నారండి. పళ్ళు కలిపినాయా?
కాదు,
ఏం బాబుతోనే గిలాలు?
రెండు పక్కలు.
రెండు రెండు పక్కలు వస్తాడు గ్యారంటీ.
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి
అక్కడ ఆవేరి.
మీరు? ప్రజెంట్ లొకేషన్ ఆవేరేనా? ఎక్కడ మీ తుమ్మలమీడు ప్రస్తుతం ఎద్దులైతే ఆవేరి సైడ్వి.
మన తుమ్మల బిడ్డలు.
రైట్. ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
చిన్న.
చెన్నప్ప. ఇదొక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
రెండు కార్డులు ఉండే, ఒకటి బాయ్.
ఎక్కడ పోయినా? ఎంత కమ్మినారనా?
1.10 పోయినాయి.
1.10 కమ్మినారు ఇక్కడే. రైట్. మరి ఇవి ఆటకిచ్చారు
25 చెప్పానా? 25 చెప్పాను.
ఈ ఫిక్స్ రేట్ మరి 1.15 పైననే బేరం ఉంటుంది అంటావు.
ఫిక్స్ రేట్ ఏం లేదన్నా, మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది.
మీ నెంబర్ చెప్పిన మరి.
చూచి చెప్పు మరి మాట్లాడేది నేను.
కానీ చెప్పినట్టు వీలేదు, అడుగు. 35 చెప్తుంటే పట్టించే బేరమే చెప్పాలి అంతే.
అదే అదే కరెక్ట్.
పొడి చెప్తే ఏం లేదు.
అదే
35 అంటే నువ్వు
35 చెప్పింటే వద్దులా పవన్నతో 1.25 పట్టుకోపని చెప్తే
నువ్వేం తగ్గించినావు పోడా? 1.25.
10,000 తగ్గించినా.
అమ్మ కాదురా నా కొడుకు అన్నట్లుంది. యాదన చెప్పాలా ఏమి?
ఎద్దులు ఉండాలన్నా, సొమ్ము లేకపోతే అడుగు, చెప్పినట్టు వీలేదు.
ఎవరికైనా కావాలంటే ఇక్కడ గెలలు కట్టుకొని చూపిస్తావా?
గెలం గ్యారంటీ, రెండు పక్కలు పోతే పెట్టుకు, లేకపోతే వద్దు.
అట్లా అది. మీ నెంబర్ చెప్పను మరోసారి.
పక్కే సార్లు రెండు పక్కలు లేకుండా మాకు.
నెంబర్ వద్దంటే ఎవరైనా రావాలంటే ఇక్కడికి రావాలంటావు. అది
చిన్న
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
మీరు కార్డులు ఎత్తుకోండి, ఎక్కడ పోతారు?
ఫ్రెండ్స్ మరి మన మల్లన్న అన్నవి సింగిల్గా మంచి లైన్లో కనిపిస్తుంది ఎద్దు మనకు. హోరాహోరీగా బేరం కూడా జరుగుతుంది, చూద్దాం.
రైతులు అంటే నేను కూడా అన్నా ఎంత 12 ఒకే మాటకి నేను అది మీద ఉండాలి. నేను ఎక్కువ చెప్తే బాగుండదని చెప్పాను నీకు. 9 అని చెప్పాను కదా లాస్ట్. లేదు 9.
రైతుకి రైతుకి
నేను రైతులే, నువ్వు నాకు కూడా నాకు ఇట్లా ఉంటాయప్పా రేటుకా?
రైతు అయితే అంత నాకెట్టి పట్టుకుంటావా?
నేనైతే కింద పెట్టి అడగలే, నేను నిన్ను కింద పెట్టి అడగలేదు, ఇంకా నేను కింద పెట్టి అడగలే, కింద పెట్టి నేను ఇంకా లేదు, ఇంక లేదు, ఇంకా 6 పెట్టి
లేదు, అడిగలేదు, అడిగలేదు. అడిగేవంటే నేను అన్నానా? అడిగేవంటే అన్నానా నేను? 9 ఇస్తావా? 8.5 8.5 పెట్టుకుంటే వారినారా? ఏ వద్దని.
రాలేదు, రాలేదు, లేదు, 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 లేదు,
8 పట్టు. ఏ లేదన్నా, లేదు. తీసుకనా తీసుకనా ముందు తీసుకనా.
ఎనిమిది అయితే అన్నా, ఎక్కడి నుంచి ఎక్కడ చెప్పాను? ఎనిమిది అయితే పెట్టుకన్నా, ఎనిమిది అయితే పట్టు. నేను ఎక్కువ చెప్పలేదు. నాకు ఇస్తారా ఇది? ఎనిమిది అన్నా. లేదు, నా మాట చెప్పు నేను.
దాటినాడు దాటినాడు.
చెప్పు అని. ఏ అన్న, రాదు బస్ అంతా నాకు రాదా?
ఎంత ఏడికి? ఓరిని ఏడో చంపేస్తారు కదా రీ ఏడో.
ఆ అప్ప తెలియదాడా? ఆ అప్ప గదిని పట్టుకొస్తాడు.
ఏనా పోయినట్లేనే ఇది? పోయినట్లేనే ఇంకా ఉందా? ఫ్రెండ్స్ మరి ఇదైతే అమ్ముడుపోయిందట 57,000, 57,000కు మరి అమ్ముడుపోయిందట. బేరం చూశారు కదా, మర్రిగూడెం వారు బేరం అయితే అయిపోయింది. మరి ఎద్దు రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. సీతం పండ్లో లెఫ్ట్ సైడ్ వస్తట. మరి దీనికి గెలంగాని కట్టి చూస్తారు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి మార్కెట్ పరిస్థితి ఈ విధంగా ఉంది. మరి మంచి సైజులతో మరి సంత వచ్చేసి పర్లేదు, సంత కూడా కలకలాడుతుంది. ఎవరికైనా చెప్తాను ఇస్తే ప్రస్తుతానికి అట్లా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.